చాలామంది ఏంటంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ చాలామంది కొన్ని మనం జనవరిలో మనం జనవరి 5th మనం ఇచ్చిన తెలుగు 70mm ఛానల్లో ఇంటర్వ్యూ చాలామంది చూసారు అప్పుడు. సో నందమూరి ఫ్యామిలీ కొంచెం ఇష్యూస్ ఉంటాయి అది ఇది అని చెప్పాము. ఓకే, అది ఇప్పుడు ఒకళ్ళు మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా చాలామంది అడిగారు మనల్ని, ఎలా ఉండబోతుంది దేవర కొరటాల శివ గారు ఎన్టీఆర్ గారి కాంబినేషన్లో వచ్చేది ఇప్పుడు డిసెంబర్లో అనుకుంటున్నారు. కానీ దేవర అన్న కాంబినేషన్ ఏంటిది అంటే ఎలా ఉంటుంది? ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎన్టీఆర్ గారు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని అందరికీ తెలుసు, మంచి డ్యాన్సరు, చూడంగానే ఆయన ఏకసంతాగ్రాహి పట్టేయగలుగుతారు, అది ఎక్స్ట్రాడినరీ. అయితే ఈయన కొరటాల శివ గారు ఏంటంటే ఇప్పుడు మన ఎన్టీఆర్ గారు కూడా రాజమౌళి గారు ఈ స్టెప్ ఈ సీన్ ఇట్లా రావాలంటే అంతే, ఆయన అంతవరకే తప్ప ఆయన ఏమి కరెక్షన్ ఇవ్వటం అది చేయటం చేయరు ఎన్టీఆర్ గారు. నేను విన్నంతవరకు అయితే. ఎందుకంటే కొంతమంది డైరెక్టర్స్ వర్క్ చేసిన వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు ఎన్టీఆర్ గారి గురించి ఇట్లా ఇట్లా అని చెప్పేవారు చాలామంది. సో అట్లా మనకు కొంచెం ఆయన గురించి మనకు తెలిసింది. సో మొత్తానికి కొరటాల శివ దేవర అంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్నే మనకి కొరటాల శివ గారు తీసుకొస్తున్నారు. ఇక మనకి నేను ఇంతకుముందు కూడా వీడియోలో మనం చెప్పాం, ఆ జూనియర్ తీసేయండి, ఎన్టీఆర్ ఓన్లీ, jr Ntr అని పిలవద్దు, ఎన్టీఆర్ పిలవండి, మంచి ఆయన ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఇంకా మంచి మంచి మూవీస్ చేయాలంటే బాగుంటుంది. ఆ జూనియర్ ఎన్టీఆర్లో తలకాయ నొప్పులు సంఖ్యలు ఉండే మనం వద్దని చెప్పాం. సో మంచి combination Devara one of the best. Koratala Siva గారు ఏదైతే మళ్ళీ కొంచెం బ్యాక్ స్టెప్ వెళ్ళారో మళ్ళీ ఈ మూవీ తోటి బ్రహ్మాండంగా ముందుకెళ్తారు, ఇంకా మంచి ప్రశంసలు అందుకుంటారు. దీంట్లో సాంగ్స్ అయినా సరే కానీ ఏదైనా సరే అనిరుద్ గారు, ఎన్టీఆర్, కొరటాల శివ అసలు తిరుగులేని కాంబినేషన్. మళ్ళీ ఒక మంచి బ్లాక్ బస్టర్ ఉంటుంది, కానీ ఇంకా బెటర్గా స్టోరీలో ఇంప్రూవ్మెంట్ చేసేది ఉండే అన్న ఒక మాట తీసుకొస్తుంది. ఎందుకు ఓకే ఇంత చేసిరు కానీ ఇంకా కొంచెం దీంట్లో స్టోరీలో ఇంకా కొంచెం డెప్త్కి వెళ్తే బాగుండు కదా, కొంచెం ఇది కొంచెం ఎక్కువైపోయింది అన్న ఒక నేమ్ వస్తుంది, పేరు వస్తుంది. అరే డైరెక్టర్ గారు ఇట్లా చేసి బాగుండే కదా, కొంచెం ఇంకా మా ఎన్టీఆర్ని ఇట్లా చూపిస్తే బాగుండేది కదా అన్న మాట వస్తుంది. ఎందుకంటే కొరటాల శివ గారు పర్ఫెక్ట్ హీరోని ఆయన ఎలా చూపించాలో మనం అన్నీ చూసాం మూవీస్. కానీ ఇక్కడ ఏదైతే దేవరలో పెట్టారో ఇక్కడ సంఖ్య, ఈ సంఖ్య అనేది 6 అక్షరాల్లో 19 సంఖ్య, ఇది కొంచెం డిజాస్టర్. మనకి మనం ఊహించినంత పేరు రానియది ఇక్కడ. ఎందుకంటే శుక్రుడు రవి కలుస్తారు, శుక్రుడు రవి కలిసినప్పుడు కొంచెం ఆ బ్యాడ్ ఇంప్రెషన్ అనేది పడుతుంది మనకి ప్రేక్షకుల నుంచి. కాబట్టి అది కొంచెం ఇబ్బంది. ఇక్కడ ఓకే, కలెక్షన్ వైజ్గా 3 అంటే 3 అక్షరాలు 12 సంఖ్య ఉంది, ఓకే, not bad. మళ్ళీ ఇక్కడ 6 అక్షరాల్లో 24 అంటే ఇది మనం రెగ్యులర్గా ఎన్టీఆర్ నరకుడే ఉంది పోయి ఇందులో కూడా అది చూపించిర్రు అన్న ఒక మాట తీసుకొస్తుంది ఇది మరి. ఎందుకంటే 6/6 అంత పర్ఫెక్ట్ కాదు. మళ్ళీ డిడక్షన్లో ఓకే, డిడక్షన్లో ఇక్కడ రెండు బాగున్నాయి. ఇక్కడ 3/3, ఇక్కడ 3/8 కాంబినేషన్ ఎన్టీఆర్ గారి డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టు దానికి అన్నిటికీ సెట్ చేశారు. కానీ ఓవరాల్గా ఈ 6/6 కానీ 6/1 కానీ ఇదంతా పేరు పైసా వచ్చింది కానీ ఇంకా చేస్తే బాగుండు, ఏ ఈ నరకుడుదా ఇది ఏంది ఇది అన్నట్టు కొంచెం. ఎందుకంటే ఇప్పుడు మనం కేజీఎఫ్ చూసిన తర్వాత సలార్ చూస్తే ఎట్లా అనిపించింది, సో అట్లా మనం RRR తర్వాత మళ్ళీ దేవరా చూస్తే అదే ఫీలింగ్ రాకూడదు. అట్లా ఎన్టీఆర్ గారిని ఇప్పుడు మనకి అక్కడ ఒక అంటే రామ్ చరణ్ గారు సిటీలో ఉంటే ఈయన కొంచెం ఊర్లో ఉండేటట్టు చూపించారు. ఇక్కడ మళ్ళీ అదే ఊరు ఫీలింగ్ వచ్చేస్తుంది ఈ సంఖ్యలలో. కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండాలి అంటే నా సజెషన్ ఏంటంటే దేవరా ఇక్కడ ఏం చేయండి అంటే ఒకటి ఎక్స్ట్రా ఏ పెట్టండి. డిడక్షన్స్ బాగున్నాయి, ఓకే, డిడక్షన్స్ 3లో 3, 3లో 8 ఎక్సలెంట్. కానీ ఇక్కడ ఇది మంచి లేదు, ఇది కొంచెం బ్యాడ్ తీసుకొస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ గారికి నేను కూడా మంచి అభిమాని, ఆయన కూడా ఎంత స్థాయి నుంచి ఆయన ఎంత స్ట్రగుల్ అవ్వకుంటూ వచ్చాడో. అందుకనే మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఆ బ్యాడ్ మళ్ళీ డౌన్ఫాల్ రాకూడదు, మంచి RRR తోట అక్కడ ఉన్నారు అలాగే ఉండాలి అని నా ఆశ. సో ఇక్కడ ఏంటంటే దేవరాలో మనం ఎప్పుడైతే ఒకటి ఎక్స్ట్రా ఏ యాడ్ చేస్తామో అప్పుడు ఏమైపోతుందంటే 7 డిజిట్స్లో 20 నెంబర్, ఇది 7/2 బ్రహ్మాండంగా పేరు తీసుకొస్తుంది. కాంతారా చూడండి, కాంతారా 7 డిజిట్స్, అట్లా అది పబ్లిసిటీ ఒక మామూలుగా ఉండదు. సినిమా ఏం లేకపోయినా అట్లా వెళ్ళిపోతుంది టాక్ అనేది. కాంతారాలో మీరు ఏది చూడండి 7 డిజిట్స్లో 20. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇది ఇండియన్ సిస్టంలో ఇది చాలా పైథాగరస్లో ఏమవుతుందంటే 7 డిజిట్స్లో 25, 7/7 కేతు అనంతమైన పైసా, అనంతమైన డబ్బు ఇస్తాడు నీకు, అసలు రికార్డ్స్ బ్రేక్ చేయించేస్తుంది. కానీ ఇది అంత రానియదు, ఇది తగ్గిస్తుంది. ఇప్పుడు RRR చూడండి, 3 RRR RRR RRR, అదేమైంది అక్కడ మీరు ఆలోచించండి కదా, 3 డిజిట్స్లో 6 నెంబర్. నేను చెప్పాను కదా 3 6 వచ్చినప్పుడు ఎక్సలెంట్. మళ్ళీ ఇంకో సిస్టంలో చూస్తే 3 డిజిట్స్లో 18 నెంబర్. సినిమాలో కాన్సెప్ట్ సింపులే, అమ్మాయిని తీసుకెళ్లారు, వీళ్ళిద్దరు ఒకళ్ళనొకళ్ళు ఎత్తుకుతున్నారు. కానీ అక్కడ హైప్ ఎంత క్రియేట్ అయింది, దాంట్లో ఉన్న సీన్స్ ఎంత హైలైట్ అయ్యాయి, ఎక్కడెక్కడ ఎలివేషన్స్ వచ్చాయి, అది హైలైట్ అనమాట. సో అలాగే ఇక్కడ మనం ఇక్కడ దేవర డిఈవి దేవరా, ఇక్కడ ఎక్స్ట్రా ఎండింగ్లో ఒకటి యాడ్ చేయండి. యాడ్ చేసి అప్పుడు మీరు చూడండి, నేను చెప్తున్నా కానీ రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది. ఈ సంఖ్య వచ్చింది అంటే తిరుగుండదు ఇండస్ట్రీకి, ప్రొడ్యూసర్ కూడా షాక్ అయిపోతాడు, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయని రేంజ్కి రీచ్ అవుతాం. కాబట్టి నా సజెషన్ అయితే ఒకటి ఎక్స్ట్రా ఏ పెట్టండి, కొరటాల శివ గారికి కానీ మళ్ళీ ఎన్టీఆర్ గారికి కానీ మంచి ఇంకో బ్లాక్ బస్టర్ కావాలి, అలాగే బ్లాక్ బస్టర్ అయ్యి మంచి ఒక రికార్డ్ బ్రేక్ చేయాలి. అందుకని, ఎందుకంటే ఇప్పుడు మళ్ళా బాహుబలి రికార్డ్ దాకా మన కల్కి వెళ్ళింది, కానీ మళ్ళీ మనం ఆ దాకా వెళ్తామా లేదా, మళ్ళీ మధ్యలో ఇప్పుడు ఈ సంఖ్య వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంచెం నెగిటివ్ పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది. ఈ సంఖ్యలు నేను చూసిన ఇంతకుముందు మూవీస్, అందుకని నేను వద్దు ఎన్టీఆర్ గారికి మళ్ళీ మంచి ఒక బ్లాక్ బస్టర్ ఉండాలి అన్నట్టు ఇది ఒకటి మీరు అర్థం చేసుకొని, ఇది ఒకవేళ ఎక్స్ట్రా ఇక్కడ ఏ యాడ్ చేయండి, దేవరా ఈ సంఖ్యలు యాక్టివేట్ అయ్యాయంటే తిరిగే ఉండదు. కాంతారా ఎక్కడి నుంచి మూవీ ఎక్కడి నుంచి వచ్చి ఎన్ని వందల కోట్లు సంపాదించింది ఇక్కడ. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఇప్పుడు దేవరాలో DVARA ఉంది కదా, ఒకటి ఎక్స్ట్రా ఏ పెట్టమని చెప్తున్నాం. నేను ఎగ్జాంపుల్ చెప్తాను, ఏది కానీ మనం రీసెర్చ్ చేయండి ఏది చెప్పాం. ఎందుకంటే నెక్స్ట్ ఎన్టీఆర్ గారికి కొరటాల శివ గారికి మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ రావాలి. ఏదో 200 కోట్లకి వెళ్ళిపోయి అయిపోయి కాకుండా మంచి ఇంకా ముందుకు వెళ్ళాలంటే మంచి మౌత్ పబ్లిసిటీ, మంచి ఒక పాజిటివ్నెస్, ఆ పాజిటివ్ టాక్ రావాలి. ఇక్కడ చూడండి, నేను అన్నా కదా కాంతారా KANTARA 7 digits, 7 డిజిట్స్లో 16 నెంబర్. ఇక్కడ మనం ఏం చెప్పాం, 7 డిజిట్స్లో 25 నెంబర్. అంటే 7/7 వచ్చింది అంటే చాలు నీకు మౌత్ పబ్లిసిటీ అట్లా వెళ్ళిపోతుంది. సినిమా కూడా అన్ని భాషలలో నీకు ఒక మంచి మాసివ్ పబ్లిసిటీ క్రియేట్ అవుతుంది నీకు ఆల్ ఓవర్ పాన్ ఇండియాలో. సో మళ్ళీ ఇక్కడ డిడక్షన్లో 7, ఇంకా ఇది ఇండియన్ సిస్టంలో నేను ఇండియన్ సిస్టమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను, కానీ ఇంకా కాంతారా అన్న దగ్గర 7 డేస్లో 21 అంటేనే అంత అట్రాక్షన్ వచ్చింది. మళ్ళీ 20 అంటే ఎన్టీఆర్ బర్త్డే, ఎన్టీఆర్ గారి బర్త్డే సెకండే కదా, రెండో కదా. సో ఆయనది ఇక్కడ 7/2 అంటే అసలు తిరుగుండదు. ఇది అల్టిమేట్. ఈ ఒక్కటి ఎక్స్ట్రా ఏ యాడ్ చేసాము అంటే తిరుగులేదు అసలు. కాబట్టి నా సజెషను కొరటాల శివ గారు లేదా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎవరు చూసినా ఈ వీడియో అక్కడ దాకా తీసుకెళ్ళండి. ఇది మనం సజెషన్ చేసినట్టయితే తప్పకుండా ఎక్స్ట్రా ఏ యాడ్ చేయండి. బ్లాక్ బస్టర్ తిరుగు లేకుండా ఎన్టీఆర్ గారి కెరియర్లో, కొరటాల శివ గారి కెరియర్లో ఒక స్థిరంగా ఉండిపోయే ఒక మూవీ దేవర. కాకపోతే ఎక్స్ట్రా ఏ పెట్టండి, తప్పకుండా ఈ నెంబర్స్ యాక్టివేట్ అవుతాయి. అప్పుడు మీకు చేంజెస్ ఎంత చేంజెస్ వస్తే చూడండి మీరు. All the best Devara team.